తెలుగుదేశం అధికారంలోకి వచ్చి సంవత్సరము ఉత్సవాలు జరుపుకుంటున్న భాగంగా ఇక్కడ కేక్ కట్ చేసి అందరం కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆడికొచ్చి మేము జరుపుకుంటున్న సందర్భంగా ఏదో మీడియా సమావేశం మాట్లాడినారని ఏదేదో అవాకులు చవాకులు మాట్లాడినారు. ఆ రోజు అందరూ కూడా ఉన్నారు. పార్టీ పరంగా మాట్లాడుకోవాలా మనం ఏదన్నా ఉంటే. మీడియా ఉంది లేని 10 మందిలో ఎట్లంటే అట్లా మాట్లాడితే మనం హైలైట్ అవుతాము, ఇది పద్ధతి కాదు. శాశ్వత శత్రువులు ఉన్నారు రాజకీయాల్లో, మిత్రులు ఉన్నారు, శత్రువులు ఉంటారు. మళ్ళీ కూడా పార్టీలు ఎన్నో విధంగా ఓడిపోతాయి, గెలుస్తాయి. ఇప్పుడు ఈరోజు అధికారంలో ఉంటాము, రేపు అధికారంలో ఉండము. ఇవన్నీ మామూలే, సహజమే. అంతేగాని దాన్ని పెట్టుకొని మనసులో పెట్టుకొని ఎట్లంటే అట్లా విమర్శించుకోవడము పద్ధతి కాదు. ఒకరిని ఒకరు నొప్పించుకోకూడదు. మీడియా ముందు కూడా మాట్లాడేటప్పుడు కూడా మనం వెనకల ఆలోచన ఎలా ఆలోచించి ఏం మాట్లాడితే 10 మందికి నచ్చుతుంది, ఏం మాట్లాడితే 10 మంది దీన్ని నచ్చుకుంటారు అనే విధంగా మాట్లాడాలి. అంతేగాని మనం ఎట్టంటే అట్లా మాట్లాడితే మన వెనకలు కూడా మనకు దూషిస్తారు. ఇది గుర్తుపెట్టుకొని జరగబోయే రోజుల్లో ఈ రాజకీయాలు అనేది శత్రువులు మిత్రులు ఉన్న శాశ్వతం కాదు. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నామని ఏదైనా మాట్లాడేది, మీరు ప్రతిపక్షంలో ఉన్నారని ఏదైనా మాట్లాడేది ఇది వాస్తవం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు ఇక్కడ పెద్దలందరూ హాజరైనారు. దీన్ని ముక్తఖండంతో కూడా మా కుటుంబం, తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా ఖండిస్తున్నారు. అదే విధంగా ఇక్కడ మీడియా మిత్రులు కూడా అందరూ కూడా వచ్చి దీన్ని ఇంత సక్సెస్ చేస్తున్నారంటే కూడా మీరు అర్థం చేసుకోవాలా, ఇది పద్ధతి కాదు. ఎవరిని కానీ వ్యక్తిగతంగా దూషించడం పద్ధతే కాదు. రాజకీయాల్లో మామూలే జరుగుతూ ఉంటాయి. మేము ఈరోజు ఒక ఛాలెంజ్ ఇస్తా ఉన్నాం. మేము కూడా, నేను చెప్తాను ఇంత జనంలో, మీరు మోసం చేసినారయ్యా. మద్య నిషేధం అంటే మోసం చేసిరి, ప్రత్యేక హోదా అంటే మోసం చేసిరి, పోలవరం కడతామంటే మోసం చేసిరి, జాబ్ క్యాలెండర్ సంవత్సరం రిలీజ్ చేస్తామంటే మోసం చేసిరి. ఇట్లా ఎన్నో చేసినారు. మేము ప్రతిపక్షంగా ఉంటాం కాబట్టి ఆ రోజు మేము మీరు చేసిన తప్పులు విమర్శిస్తాం, మామూలు సహజమే. దానికి ఓపిక ఉండాలా. పెద్ద పెద్ద నాయకులు ఇప్పుడు మోడీ గారు అంత కష్టపడతా అంటే ఈరోజు కాంగ్రెస్ ఆయన ఎత్తిపొడుస్తుంది. ఓపిక ఉండాలి రాజకీయాలు, అంతేగాని అది ఏందా అన్నారని ఎట్టంటే అట్లా మాట్లాడడం బావు కాదని, భావ్యం కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటూ విరమిస్తున్నాను.